ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మోంథా తుఫాను ప్రభావంతో రైతులకి తీరని నష్టం వాటిల్లుతోంది. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో Warangal జిల్లాలో వరి, పత్తి, మొక్కజొన్న పంటలు తడిసి ముద్దయ్యాయి. కల్లాల్లో ఆరబోసిన వడ్లు తడిచిపోవడంతో వరదకి కొట్టుకుపోతూ ఉండడంతో రైతులు లబోదిబోమంటున్నారు. Warangal జిల్లాలో మోంథా తుఫాన్ ఎఫెక్ట్ కి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ పెద్దేశ్ అందిస్తారు.
పంటలకు జీవనాధారమైన వర్షాలు అన్నదాతలను ఇప్పుడు ఆయుపట్టు మీద దెబ్బ కొట్టాయి. తుఫాన్ ప్రభావంతో పంటలు మొత్తం తడిసి ముద్దయిపోయాయి. ముఖ్యంగా వరి ఇప్పటికే చాలా ప్రాంతాల్లో ఈ విధంగా కొనుగోలు కేంద్రాలకు తరలించి ఆరబెట్టినటువంటి వరి పూర్తిగా తడిసి ముద్దయిపోయింది. Warangal ఉమ్మడి జిల్లాలో దాదాపుగా 6,12,000 ఎకరాలలో ఈసారి వరి సాగు జరిగింది. ఖరీఫ్, ఆ ఖరీఫ్ పంట అంతా కూడా ఇప్పటికే రైతులు చాలా ప్రాంతాల్లో కోత కోసినటువంటి వరి ధాన్యం అంతా అమ్మకానికి కొనుగోలు కేంద్రాలకు తరలించారు. కానీ ఆ ధాన్యం అంతా ఈ విధంగా ధాన్యపు రాసులు తడిసి ముద్దవడంతో కొనుగోలు కేంద్రాలు, అదేవిధంగా కళ్ళాలలో ఎక్కడైతే ఆరబోసారో ధాన్యం అంతా ఈ విధంగా ధాన్యపు రాసులు కనిపిస్తున్నాయి. ఆ ధాన్యపు రాసులు అంతా కూడా ఎక్కడికక్కడే తడిసిపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో రైతులు దిగులుతో తలలు పట్టుకుంటున్నారు, ఆందోళన చెందుతున్నారు.
ఇగో 10 రోజులు అవుతుంది.
10 రోజులు 10 రోజులు కొనుగోలు జరుగుతున్నాయి.
10 రోజులు అయింది.
మరి
10 రోజుల నుంచి కావట్లే, జరగట్లే,
కొనుగోలు జరగట్లేదు. ఇప్పుడు సకాలంలో కొనుగోలు లేకపోవడం వల్ల ఇప్పుడు పంట తడిసిపోయే పరిస్థితి.
అంతే ఉంది.
సో ఈ తుఫాన్ ప్రభావంతో వీళ్ళంతా దాదాపు 10 రోజులు అవుతుంది కోత కోసినటువంటి ధాన్యం, ఆ ధాన్యం పంట అంతా ఇట్లా ఈ విధంగా కళ్ళాలకు తరలించారు. కానీ ఆ పంట అంతా తడిసి ముద్దయిపోవడంతో రైతులైతే ఆందోళన చెందుతున్నారు. ఇటు మొక్కజొన్న, పత్తి, మిర్చి పంటలకు, వరి పంటలకు ఊహించని విధంగా నష్టం వాటిల్లింది. సో ఇక్కడ ఈ విధంగా తుఫాన్ ఎఫెక్ట్తో మొత్తం పంటలన్నీ కూడా ఎక్కడికక్కడే తడిసిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రైతులు ఈ విధంగా పాలిథిన్ కవర్లు కప్పుకొని ఈ విధంగా ఇక్కడ కనిపిస్తుంది, ఇదంతా పాలిథిన్ కవర్లు కప్పినప్పటికీ ఈ విధంగా ఆ పంట అంతా కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి. ఒకవైపు పాలిథిన్ కవర్లు కప్పారు, కానీ ఇదిగో ఈ విధంగా పంట అంతా తడిసిపోయి బయటికి కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి. వరి ధాన్యం మొత్తం కూడా పూర్తిగా కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ విధంగా ధాన్యం అంతా వర్షార్పణం అయిపోయి రైతులైతే దిగులతో తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Warangal ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా తుఫాన్ ఎఫెక్ట్తో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఈ వర్షంలో ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది, వర్షపు నీటిలో ధాన్యమంతా వర్షం పాలైపోయి ఈ విధంగా ఆ వర్షం నీరులో కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే రైతులైతే దిగులతో తలలు పట్టుకుంటున్నారు. చాలా ప్రాంతాల్లో ఈ విధంగా అమ్మకం కోసం తరలించినటువంటి ధాన్యం అంతా ఈ విధంగా పాలిథిన్ కవర్లు కప్పి వారంతా ప్రస్తుతం అయితే తాత్కాలికంగా పంటలు కాపాడుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈదురుగాలితో కూడినటువంటి వర్షం, తుఫాన్ ఎఫెక్ట్, ఈదురుగాలితో కూడినటువంటి వర్షం ప్రభావంతో పంటలన్నీ అక్కడ కనిపిస్తుంది, అవతల కనిపిస్తుంది కూడా అది కొనుగోలు కేంద్రం. ఆ కొనుగోలు కేంద్రంలో ఉన్నటువంటి ఆ వరి ధాన్యం మొత్తం కూడా తడిసి ముద్దయిపోతుంది. ఈ నేపథ్యంలో రైతులు ఈ విధంగా పాలిథిన్ కవర్లు కప్పుకొని ఆ పంటలను కాపాడుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. చాలా ప్రాంతాల్లో ఆ వరి ధాన్యం కొట్టుకుపోతుంది. ఆ వర్షపు నీళ్ళలో కొట్టుకుపోతున్నటువంటి ధాన్యాన్ని చూసి రైతు గుండె చెరువవుతుంది.